Hi viewers, మన తెలుగువాడు బట్ తమిళ ఇండస్ట్రీలో ఎంటర్ అయ్యాడు. బాగా మంచి పేరు తెచ్చుకున్నాడు. 50కి పైగా సినిమాలో నటించున్నాడు. Daniel Balaji పాపం సడన్గా హార్ట్ ఇష్యూస్తో చనిపోయాడు. అతను ఎవరు ఏంటని చెక్ చేస్తూ ఉంటే చాలా మంచోడని తెలిసింది. ఎంత మంచోడంటే తను మరణించిన తర్వాత కూడా తన ద్వారా ఇద్దరికి కంటి చూపు రావాలని కోరుకున్నాడు. ఐ రిజిస్టర్లో నోట్ చేసుకొని అవయవ దానానికి సంబంధించి బ్రెయిన్ డెడ్ అయినప్పుడు నీ బాడీలో ఉన్న పార్ట్స్ బ్రతికున్నట్టుగానే ఉంటాయి కాబట్టి రిమైనింగ్ వాళ్ళకి అటాచ్ చేయొచ్చు. బట్ మరణించిన తర్వాత అన్నప్పుడు నీ కళ్ళకు సంబంధించి అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో ఆయన మరణించిన తర్వాత ఆ రైట్ కార్నియా సమేత అంటారు కదా, అవి దాచారు. అవి వేరే ఇద్దరికి పెట్టబోతూ ఉన్నారు. సో ఇద్దరికి కంటి చూపు అనేది వచ్చింది. ఇక ఈయన బ్రతికున్నప్పుడు ఒకరోజు కన్నడంలో స్టార్ హీరో ఉన్నారు కదా, కేజీఎఫ్ Yash, ఈయనని మాట్లాడినప్పుడు ఒక 20 డేట్స్ కావాలని అడుగున్నారట ఒక సినిమాలో. ఈయన ఒక 20 రోజుల పని ఉందండి, అది అయిన తర్వాత ఏదైనా సరే అన్నారట. ఏం పని ఏంటి అన్నారట. నేను తమిళనాడులో ఒక ఆలయం కట్టిస్తూ ఉన్నాను, దానిలో బిజీగా ఉన్నాను అన్నారట. సరే అయితే ఆయన ఫోన్ పెట్టారట. ఈయనకి ఈయన అకౌంట్కి వాళ్ళ దగ్గర ఉంటే డీటెయిల్స్ అన్ని, సో ఈయన అకౌంట్కి కొంత డబ్బులు వచ్చింది. అదేంటి నేను ఇంకా డేట్స్ ఫైనల్ చేయలేదు, సినిమాలు నటిస్తాను అది కూడా చెప్పలేదు, డబ్బులు పంపారు ఏంటంటే అది మీ గురించి కాదండి, మీరు ఆలయం కట్టిస్తున్నారు కదా దానికోసమండి ఈ డబ్బులు అని చెప్పేసి అన్నాడు. అసలు ఎవరు ఈ Daniel Balaji అన్నప్పుడు మన తెలుగువాడు, అంటే తెలుగు మూలాలు ఉన్నవాడు, వాళ్ళ నాన్న తెలుగు అతను, వాళ్ళ అమ్మ తమిళం. ఇక తమిళనాడులోనే సెటిల్ అయ్యాడు. 1975లో ఈయన పుట్టాడు. చిన్నప్పటి నుంచే సినిమాల్లో డైరెక్షన్ చేయాలని చెప్పేసి అనుకుని డైరెక్షన్ కోసం వాటిలో జాయిన్ అయ్యాడు. గౌతమ్ మీనన్ ఉన్నారు కదా డైరెక్టర్, ఏది ఘర్షణ అండ్ మన నాగ చైతన్య సంబంధిత సినిమా ఉంటుంది ఏమాయ చేసేవేనా అది, ఇంకా మరికొన్ని. గౌతమ్ అన్నప్పుడు బాగానే పరిచయం అందరు కూడా, ఈ మధ్య యాక్టింగ్ కూడా చేస్తూనే ఉన్నారు. సో ఇతనితో ఉన్నటువంటి పరిచయాల వల్ల మ్యాక్సిమం ఈ గౌతమ్ మీనన్ తీసే సినిమాలలో ఖచ్చితంగా Daniel Balaji కూడా ఉంటూనే ఉంటారు. ఘర్షణ కావచ్చు అండ్ రాఘవన్ కావచ్చు, ఇక మరికొన్ని. రీసెంట్గా అన్నప్పుడు మన దగ్గర టక్ జగదీష్ సినిమాలో కూడా లీడ్ రోల్ ఇతనే చేస్తున్నాడు, ఏది విలన్గా. 50కి పైగా తెలుగు, తమిళ్, మలయాళం అండ్ కన్నడం ఇతను చిట్టి అని చెప్పేసి సీరియల్ ద్వారా పరిచయం అయ్యాడు. అదే మన తెలుగులో పిన్ని అని చెప్పేసి వచ్చింది. ఆ తర్వాత తమిళ సినిమాలో ఎంట్రీ. అసలు రాఘవన్ సినిమాలో ఓ దేవుడు ఆ సైకో క్యారెక్టర్తో రేంజ్లో ఉండిద్ది అసలు. మన తెలుగులు కూడా దాని ద్వారా బాగా దగ్గరే అన్నాడు. నిన్న పాపం అకస్మాత్తుగా చెస్ట్ దగ్గర బాగా పెయిన్ ఉంది, ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇమీడియట్గా ఆసుపత్రి పట్టుకెళ్ళారు. వాళ్ళు చెక్ చేసి చనిపోయాడమ్మా అన్నారు. నేను గతంలో చెప్పున్నా, sorbitrate 5 mg ఓకేనా, ట్యాబ్లెట్ మ్యాక్సిమం అందరి దగ్గర పెట్టుకోండి. కాస్ట్ చాలా తక్కువే, 10 ట్యాబ్లెట్లు 15 ట్యాబ్లెట్లు స్ట్రిప్ వచ్చేసి మహా ఉంటే 15 రూపాయలు 10 రూపాయలు ఉండిద్ది అంతే. కొంతమంది గ్యాస్ పెయిన్ లాగా ఉండిద్ది, చెస్ట్ పెయిన్ వస్తుంది. కొంతమందికి నిజంగానే చెస్ట్ పెయిన్ అయి ఉండొచ్చు. అప్పుడు దానిని తీసుకొని ఇక్కడ నాలక కింద పెట్టుకోండి, అది కరిగిపోతుంది. ఒక్కసారిగా మీకు ఇంటర్నల్గా వచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్ అవ్వటం కావచ్చు, ఈ గుండె దగ్గర వచ్చేసి ఇబ్బంది ఉండడం క్లియర్ చేస్తుంది. ఆ తర్వాత మీరు రికవర్ అయితే ఓకే, if not ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి. ఒకవేళ మీరు ట్యాబ్లెట్స్ లేవు, చుట్టుపక్కల అసలు మీకు ఏం అర్థం కావట్లేదు, దగ్గండి దగ్గండి దగ్గండి, పెద్దగా దగ్గండి, పెద్దగా దగ్గండి దగ్గండి దగ్గండి, ఖచ్చితంగా నార్మల్ అయిపోతారు కాసేపటికి. అండ్ ఎవరికైనా ఇట్లా ఇబ్బంది ఉందన్నప్పుడు ఈ రెండింటి వల్లనే వాళ్ళు త్వరగా రికవర్ అవడానికి కానీ ఆసుపత్రికి తీసుకెళ్ళి ఎవరు బ్రతికుండగా కానీ ఛాన్స్ అయితే ఉంటుంది. ట్యాబ్లెట్ పేరు వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, sorbitrate 5 mg. ఇది కాసేపు రిలీఫ్ పర్పస్ అండ్ ఓ రకంగా ఫస్ట్ ఎయిడ్ లాంటిది అనుకోండి. అండ్ దగ్గటం అనేది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పెద్దవాళ్ళు చెప్పిందే, డాక్టర్లు చెప్పిందే. నేను మా నాన్నగారికి 2 సార్లు ఆయన కాపాడుకుంది కూడా ఇలాగే కాపాడుకున్నాను. సో Daniel Balaji లాగా మీ కుటుంబంలో ఇంకెవరు చనిపోకూడదని కోరుకుంటూ ఉన్నా. అండ్ అవయవదానానికి సంబంధించి ముందుగా రిజిస్టర్ చేసి పెట్టుకున్నట్టయితే మనం చనిపోయినా మరలా కొంతమందిని బతికించవచ్చు.